సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం జమలాతండాలో ప్రారంభమైన పాత పంటల జాతర వచ్చే నెల 13న ఝరాసంగం మండలంలోని మాచ్నూర్ గ్రామంలో ముగుస్తుంది. గత 25 ఏళ్లుగా ప్రతి ఏటా సంక్రాంతి పర్వదినం సందర్భంగా జహీరాబాద్ మండలం పస్తాపూర్ గ్రామంలోని డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో పాత పంటల జాతర నిర్వహిస్తున్నారు. మహిళలతో పాటు ఇతర రైతులకు చిరుధాన్యాల సంరక్షణ, పంటలను సాగు చేసే విధానం, విత్తనాల ఎంపిక వంటి వాటిపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా DDS executive director దివ్య మాట్లాడుతూ సుస్థిర వ్యవసాయం వైపు అడుగులు వేయడానికి స్థానికంగా అనుకూలంగా ఉండే పాత పంటల రకాలను గుర్తించి వాటి సాగును ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉందని తెలిపారు. మహిళా రైతులకు కేంద్ర ప్రభుత్వం గుర్తింపునిచ్చి అవార్డులుగా సత్కరించిందని DDS కృషి విజ్ఞాన కేంద్ర సీనియర్ శాస్త్రవేత్త వరప్రసాద్ గుర్తు చేశారు.
తెలంగాణలో ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా మర్చిపోయిన పాత పంటలు, ముఖ్యంగా ఇక్కడ పండే చిరుధాన్యాలు, పప్పు దినుసులు, ఇవన్నీ మన రాష్ట్రంలో ఇంకా కనపడట్లేదు. ఇవి మర్చిపోకుండా ఉండాలి. ఇక్కడ అందరికీ ఆరోగ్యమైన తిండి పండించే వాళ్ళకి, మా దగ్గర వచ్చి తీసుకొని కొనుక్కొని వెళ్ళే వాళ్ళకి కూడా ఆరోగ్యమైన తిండి ఉండాలి, మా భూములన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మహిళలు సంఘాలుగా 40 సంవత్సరాల నుంచి కూడా ఈ పంటల్ని, వాటి విత్తనాల్ని కాపాడుతున్నారు. సో వాటిని సెలబ్రేట్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజు పాత పంటల జాతర ఇక్కడ జరుగుతుంది. సో ఈ రోజు 26వ సంవత్సరం ఇది. అదే పండుగ సంక్రాంతికి ఇక్కడ జాతర మొదలైంది. ఊర్లో వాళ్ళందరూ బండ్లలో విత్తనాలు పెట్టి ఊరేగింపుకు తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి 45 గ్రామాల నుంచి మహిళలు వచ్చి సెలబ్రేట్ చేస్తారు.
డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ గత 30 సంవత్సరాలకు పైగా పాత పంటలను ప్రోత్సహిస్తూ పాత పంటల ప్రాముఖ్యతను వివిధ ప్రాంతాల్లో తెలియజేస్తూ, అదేవిధంగా మనము వ్యవసాయంలో, వ్యవసాయ అనుబంధ సంస్థల్లో ఎదుర్కొంటున్న సమస్యల గురించి చాటింపు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. అయితే ఈ సంవత్సరము గల ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే, ఈ మహిళా రైతులు గత 30 సంవత్సరాలుగా ఈ పాత పంటలను సంరక్షిస్తూ చేస్తున్నందుకు గాను కేంద్ర ప్రభుత్వం కమ్యూనిటీ సీడ్ బ్యాంక్కి Community Plant Genome Saviour Award అనేది కేంద్ర ప్రభుత్వం వారు గత నవంబర్ 12వ తారీఖున ఇవ్వడం జరిగింది.